Welcome to Shyam reporting channel. Pylon కాలనీలోని గీతా మందిరం వద్ద గీతా మందిరం యూత్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలను ఘనంగా వైభవంగా నిర్వహిస్తున్నారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల యొక్క విశేషాలను ఆలయ ధర్మకర్త రామకృష్ణ మాస్టర్ మాటల్లోనే విందాం.
గణేష్ మహారాజ్కి జై. నేను రామకృష్ణ, గీతా మందిరం పైలాన్ కాలనీ, మన నాగార్జున సాగర్లో వెలిసిన గీతా మందిరంలో గణేష్ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత పది పదిహేను సంవత్సరాలుగా మన గీతా మందిరంలో ఈ గణేష్ మండపాన్ని ఏర్పాటు చేయడము, ఈ కార్యక్రమాలు అత్యంత వైభవంగా విజయవంతంగా జరగ జరగడం జరుగుతూ వచ్చింది. ఈసారి విద్య వినాయకుడిని శుక్రవారం శుక్రవారం రోజు అన్నదాన కార్యక్రమము, నిమజ్జన కార్యక్రమం పదిహేనవ తారీఖు అనగా ఆదివారం రోజున చేయాలని గణేష్ ఉత్సవ యూత్ కమిటీ వాళ్ళు, గీతా మందిరం యూత్ కమిటీ వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంగా భక్తులందరూ చాలామంది పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అర్చకులు పోచంబొట్ల శంకర్ శర్మ గారు ఉదయం సాయంత్రం రెండు పూట్ల వచ్చేసి ఈ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి భక్తులందరి సహకారం చాలా అత్యంత వైభవంగా ఉండి దీన్ని విజయవంతం చేయడం పట్ల మా గీతా మందిరం యూత్ కమిటీ తరఫున చాలా సంతోషంగా భావిస్తున్నాము. యూత్లో చాలామంది యువకులు అత్యంత ఉత్సాహంగా, ప్రోత్సాహకరంగా, సంతోషంగా దీన్ని పార్టిసిపేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇదే విధంగా గల్లీ గల్లీలోనూ వినాయకుని విగ్రహాలు ఏర్పాటు చేయడము మన నాగార్జున సాగర్లో చాలా అత్యంత వైభవంగా జరుగుతూ వస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా అందరూ చాలా సంతోషంగా జరుపుకోవాలని మేము మా భక్త బృందం తరపున కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి.